హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to మీకోసం మన అప్డేట్స్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తున్నానండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్ అనేది స్టార్ట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ డిపార్ట్మెంట్స్ వారు ప్రజల నుండి అప్లికేషన్స్ తీసుకోవటం అయితే స్టార్ట్ చేశారండి. ఈ పథకం PMAY అంటే ప్రధాన్ మంత్రి ఆవాస్ యోజన 2.0 మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కలిసి నిర్వహిస్తున్న పథకం. సొంతిల్లు కట్టుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారండి. వాళ్ళందరికీ ఈ పథకం ఉపయోగపడవచ్చు. సో ఈ హౌసింగ్ స్కీమ్కి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అవన్నీ ఎక్కడ సబ్మిట్ చేయాలి అనే ఫుల్ డీటెయిల్స్ వీడియోలో చెప్పానండి. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ పథకం మరియు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకానికి అర్హులు SC, ST, BC, minority, EWS, OC వర్గాలకు చెందిన ప్రజలు అర్హులండి. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం అండి. అదేంటంటే ఎవరైతే అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారికి ఇంతకు ముందు వరకు గవర్నమెంట్ నుండి ఇల్లు శాంక్షన్ అయ్యి ఉండకూడదు అని చెప్పడం అయితే జరిగిందండి. సో అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు ఎప్పుడైనా అప్లై చేసుకున్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పథకానికి అప్లై చేసుకోవటానికి హౌసింగ్ డిపార్ట్మెంట్ వారు ఏ ఏ డాక్యుమెంట్స్ అడుగుతున్నారో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఎవరి పేరు మీద అయితే అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వారి యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ ధృవీకరణ పత్రం, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ పత్రం, తర్వాత ఇంటి స్థలం యొక్క డాక్యుమెంట్స్ అండి. ఈ డాక్యుమెంట్స్ సబ్ రిజిస్ట్రార్ గారి ద్వారా రిజిస్టర్ చేసినవి అయ్యి ఉండాలి అని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే చెప్పడం జరిగిందండి. ఒకవేళ అలా కాకుండా మీ ఇంటి స్థలం ఇంతకుముందు గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ అయ్యి ఉంటే దానికి సంబంధించి పొజిషన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. పొజిషన్ సర్టిఫికేట్ అంటే అనుబంధ పత్రం అంటారండి. ఒకవేళ మీకు గవర్నమెంట్ స్థలం కేటాయించి మీ దగ్గర పొజిషన్ సర్టిఫికేట్ లేకపోతే మీరు ఆ స్థలానికి సంబంధించి సంబంధిత ఎంఆర్ఓ గారికి పొజిషన్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసుకుంటే మీ డీటెయిల్స్ వెరిఫై చేసి మీకు ఎంఆర్ఓ గారు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. అదేంటంటే సపోజ్ మీకు సొంత స్థలం లేదు, అలా అని గవర్నమెంట్ ఇంటి స్థలం కూడా లేదు, అలాంటప్పుడు ఎలా ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అని, మరి అలాంటప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అని ఈ వీడియో లాస్ట్లో చెప్పానండి. సో వీడియోని పూర్తిగా చూడండి. సబ్మిట్ చేయవలసిన డాక్యుమెంట్స్లో తర్వాత వచ్చేసి ఆధార్ కార్డ్ అండి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి ఖచ్చితంగా లింకు ఉండాలండి. ఇది జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ అండి. బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కూడా తప్పనిసరిగా ఆధార్ లింకు ఉండాలండి. సో ఆధార్కి మొబైల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్కి రెండింటికి లింక్ అయితే కంపల్సరీ అండి. నెక్స్ట్ డాక్యుమెంట్ వచ్చేసి రేషన్ కార్డ్ లేదా రైస్ కార్డ్ అండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ జిరాక్స్ కాపీస్ మాత్రమే సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. లాస్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. సో ఎవరైతే అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఈ డాక్యుమెంట్స్ మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో రెడీ చేసుకోండి. నెక్స్ట్ ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఎక్కడ సబ్మిట్ చేసి అప్లై చేసుకోవాలి అని చూద్దాం. హౌసింగ్ స్కీమ్కి రెడీ చేసుకున్న డాక్యుమెంట్స్ అన్నీ మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ మండల పరిధిలోని హౌసింగ్ ఏఈ గారికి సబ్మిట్ చేయాలండి. అంటే ఎగ్జాంపుల్, మీరు ఏదైనా గ్రామంలో విలేజ్లో నివాసం ఉంటే ఆ మండల పరిధిలోని హౌసింగ్ ఏఈ గారికి, లేదా మీరు మున్సిపాలిటీస్లో కానీ లేదా మున్సిపల్ కార్పొరేషన్లో కానీ నివాసం ఉంటే ఆ సంబంధిత హౌసింగ్ ఏఈ గారికి సబ్మిట్ చేయవలసి ఉంటుందండి. తర్వాత శాంక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దామండి. మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసి హౌసింగ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆన్లైన్ చేసి తర్వాత మీకు ఒక బెనిఫిషియరీ కోడ్ ఇవ్వటం జరుగుతుందండి. తర్వాత మీ గ్రామ లేదా వార్డు సచివాలయం పరిధిలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్ గారు లేదా వార్డ్ ఎమ్యూనిటీస్ సెక్రటరీ గారు మీ స్థలం దగ్గరికి వచ్చి గవర్నమెంట్ నిర్దేశించిన కొలతల ప్రకారం మీ స్థలాన్ని జియో ట్యాగ్ చేస్తారండి. తర్వాత ఇంటికి అమౌంట్ శాంక్షన్ వచ్చేసి గవర్నమెంట్ మీ ఇంటి నిర్మాణానికి 2,50,000 రూపాయలైతే శాంక్షన్ చేస్తుందండి. అది ఎలా అంటే, మీరు ఫౌండేషన్ వేయగానే ఒక పార్ట్ అమౌంటు, గోడల వరకు నిర్మాణం జరిగిన తర్వాత ఇంకొక పార్ట్ అమౌంటు, స్లాబ్ వరకు కట్టిన తర్వాత ఇంకొక పార్ట్ అమౌంటు, మొత్తం ఇల్లు కంప్లీట్గా పూర్తయిన తర్వాత ఇంకొక పార్ట్ అమౌంటు, ఇలా టోటల్గా మీకు 2,50,000 రూపాయలు అయితే గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుందండి.
సో చాలా మంచి అవకాశం అండి, ఎవరు మిస్ అవ్వద్దు. వెంటనే మీ సంబంధిత హౌసింగ్ ఏఈ గారికి డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసి వెంటనే అప్లై చేసుకోండి. ఇందాక ఒక డౌట్ వచ్చింది కదా, అదేంటంటే సొంత ఇంటి స్థలం లేకపోయినా, గవర్నమెంట్ శాంక్షన్ చేసిన ఇంటి స్థలం కూడా లేకపోయినా ఎలా అప్లై చేసుకోవాలని. ఆ పరిస్థితి ఉన్నవాళ్ళు మీ ఎంఆర్ఓ గారికి గవర్నమెంట్ ఇంటి కోసం అప్లై చేసుకుంటే గవర్నమెంట్ మీకు ప్రభుత్వం లేఅవుట్ ఎక్కడైతే నిర్మాణం చేయబడుతుందో వెంటనే అక్కడ ఇంటి స్థలం కేటాయిస్తుంది. ఆ లేఅవుట్లో కేటాయించే ఇంటికి కూడా గవర్నమెంట్ 2,50,000 రూపాయలు శాంక్షన్ చేస్తారండి. సో అదండి గవర్నమెంట్ హౌసింగ్ స్కీమ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. దానివల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ మరియు సర్వీసెస్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ను ఫాస్ట్గా పొందడానికి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.